నా పేరు పావని. నేను ఇక్కడ శివరాం నగర్లోనే ఉంటాను. నేను అంటే వీక్లీ వస్తాను ఇక్కడికి. మా ప్రాపర్ ఇక్కడే. కాలేజ్ వచ్చేసి అపోలో జూబ్లీ హిల్స్లో చదువుకుంటాను నేను, ఫిజియోథెరపీ థర్డ్ ఇయర్. వీక్లీ వచ్చేసి వెళ్తాను కాబట్టి ఎవ్రీ సాటర్డే సండే వచ్చి మళ్ళీ మండే బ్యాక్ వెళ్ళిపోతాను నేను కాలేజ్కి. కాలేజ్ 8 o'clock నాకు. కాబట్టి ఫస్ట్ బస్కి నేను 6 o'clock వెళ్ళినాను. 6కి అక్కడ బస్ స్టాండ్లో బస్ వెళ్ళిపోయింది కాబట్టి చౌరస్తా దగ్గర 6:15కి ఎక్కినా నేను. ఓవర్టేక్ చేయించి ఎక్కించిండు మా నాన్న హాస్పిటల్ ముందు.
ఓకే.
6:15కి ఎక్కిన ఒక 6:30, 6:35కి యాక్సిడెంట్ అయింది ఆ ప్లేస్లో. 6:40కి నేను మా నాన్నకి కాల్ చేసిన, బయటికి వచ్చేసి అట్లా బస్ కింద పడ్డది అని చెప్తే వచ్చి 7 వరకు అట్లా పికప్ చేసుకున్నాను.
అంటే ఇప్పుడు అది మీరు యాక్సిడెంట్ అయినప్పుడు అందులో లోపట ఉన్నారు కదా! ఎట్లా ఎక్కడ సైడ్ ఉన్నారు మీరు? ఎట్లా?
నేను లెఫ్ట్ సైడ్లో ఉన్న ఒక కండక్టర్ వెనకాల ఒక ఫోర్త్ ఫిఫ్త్ సీట్ అలా అక్కడ కూర్చున్నాను నేను.
ఓకే.
అంటే మేబీ ఫాస్ట్గా వెళ్తున్నాడు కదా అని బ్రేక్ వేసిండేమో అనుకున్నాం మేము.
ఓకే.
నార్మల్గా సడన్ బ్రేక్ వేసిండు కావచ్చు అని అనుకున్నా. అది తర్వాత మొత్తం కంకర ఫిల్ అయిపోయింది ట్రక్ వచ్చేసి.
అలా లోపల. అంటే నువ్వు ఒక్కదానివే వెళ్ళినావా? ఇంకా మీ పాటు ఇంకెవరైనా ఫ్రెండ్స్ గిట్ట ఉండేనా?
లేదు, నేను ఒక్కదాన్నే వెళ్ళిన.
అంటే బస్సులో ఎంతమంది ఉన్నారు ఇప్పుడు అందులో?
ఒక 70 ప్లస్సే ఉండొచ్చు. మొత్తం ఫిల్ అయిపోయింది, మధ్యలో నిల్చున్నారు. నేను కూడా నిల్చొనే ఉండే ఫస్ట్, రష్గానే ఉండే బస్సు.
ఓకే. హ్మ్.
బ్యాగ్ ముందలేసి నేను వెనక్కి వెళ్ళి నిల్చున్నా. ఒక అన్న సీట్ ఇచ్చిండు, కూర్చున్నా నేను అప్పటికే.
ఓకే.
జస్ట్ ఇట్లా కూర్చున్నా, ట్రక్ వచ్చి గుద్దింది అంతే.
అంటే మీరు ఇంటికి ఎప్పుడొచ్చారు మళ్ళీ?
9 వరకు వచ్చేసిన.
హాస్పిటల్.
హాస్పిటల్కి వెళ్ళి అటు నుంచి అటే 9.
అంటే మీకు దెబ్బ ఎక్కడెక్కడ తాకినాయి?
అంటే కంకర గుచ్చుకుంది, గ్లాస్ పీసెస్. నా స్పెక్ట్స్ అట్లా పడిపోయినాయి, స్పెక్ట్స్ చెప్పులు అట్లా పడిపోయినాయి.
ఓకే.
కాబట్టి ఇక్కడ రాళ్ళు అవి కొంచెం గ్లాస్ పీసెస్ గుచ్చుకున్నాయి.
అంటే హాస్పిటల్ ఎక్కడ?
ఈషా హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చిన, నార్మల్ జనరల్ చెకప్కి వెళ్ళిన.
ఇక్కడనే వికారాబాదా? ఓకే.
నా పేరు నరేందర్ కుమార్. మా పాపను ఆ రోజు సోమవారం ఉదయం 6:15 నిమిషాలకు బస్ ఎక్కించిన. ఆ తర్వాత 6:35కు నాకు ఫోన్ చేసింది మా పాప, బస్సు పడ్డది అని.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత నేను వెళ్ళి పికప్ చేసుకోవడం జరిగింది అంతే.
ఎక్కడ పికప్ చేసుకో?
మీర్జాగూడ టర్నింగ్.
మధ్యలో ఆపేకి ఇచ్చిన చెప్పు.
నేను బీజార్ చౌరస్తా కాడ బండి ఆపలేరు వాళ్ళు.
హ్మ్.
బీజార్ చౌరస్తా కాడ బండి ఆపలేరు. ఆ తర్వాత ఎన్టీఆర్ చౌరస్తా కాడ కూడా స్లో చేసి పికప్ చేసుకున్నాం మళ్ళీ.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత బండి ఓవర్టేక్ చేసి మిషన్ హాస్పిటల్ ముంగలే బస్ ఎక్కించిన పాపను.
మీరు ఎట్లా ఫీల్ అయితున్నారు ఇప్పుడు?
ఇక నేను అదృష్టంగా ఫీల్ అవుతున్నాను అంతే.
హ్మ్.
పాప బతికి బయట రావడం చాలా గొప్పతనం అది.
ఇప్పుడు ఏం చేస్తున్నారు?
ఆమె ఫిజియోథెరపీ చేస్తుంది హైదరాబాద్లో Apollo హాస్పిటల్లో.
ఓకే. Apollo hospital.